విజయవాడ రామవరప్పాడులో వెరీ ప్రైమ్ లొకేషన్లో three B H K luxury flat ready to occupy. ఆ ఇంటీరియర్ ఏ విధంగా ఉంది మనం చూద్దాం ఒకసారి. ఇదిగోండి, ఇది ఇక్కడ సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ కానీ సెవెంటీ ఫైవ్ ఇంచెస్ కానీ బిగ్ ఎల్ఈడి టీవీ ఫిట్ చేసుకోవచ్చు. ఇది హోమ్ థియేటర్ కమ్ హాల్ లా రూపొందించబడినటువంటి టోటల్ రాయల్ లుక్తో ఉన్నటువంటి టీవీ యూనిట్ చూస్తా ఉన్నారు. ఇది హాల్ ఉంది కదా, ఈ హాల్లో టీవీ యూనిట్ క్వైట్ ఆపోజిట్లో ఉన్నటువంటి యొక్క స్పేస్ని కనుక గమనిస్తే ఈ ఎంట్రన్స్ ఎంట్రన్స్ దగ్గర నుంచి ఇక్కడ మాక్సిమం ఒక ఎయిట్ సీటర్ కార్నర్ సోఫా అనేది వేసుకునేందుకు స్పేస్ ఉంది. ఇది ఎంట్రన్స్ చూస్తున్నారు. ఎంట్రన్స్ లో మెయిన్ డోర్, ఇక్కడ కూడా స్పేస్ ఉంది. ఇక్కడ కూడా కొంత సీటింగ్ అనేది వేసుకోవచ్చు. హాల్ చూశారు కదా మీరు. మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్దాం. మాస్టర్ బెడ్రూమ్ లో ఉన్నటువంటి లావిష్ గా ఉన్నటువంటి కబోర్డ్ వర్క్ చూస్తా ఉన్నారు మీరు. ఇది wood work, white and brown colour తో చేసినటువంటి వుడ్ వర్క్ ఎంత అందంగా ఉంది చూశారు కదా. వుడ్ వర్క్, ఇక్కడ బే విండో, కింద మరి కబోర్డ్స్ ఇవ్వడం, ఇక్కడ కూడా మరొక షెల్ఫ్ అనేది స్పేషియస్ గా చేయడం, పైన వుడ్ వర్క్ చూస్తున్నారు కదా మీరు. ఇక్కడ చూస్తే ఇది మాస్టర్ బెడ్రూమ్ కాబట్టి T V unit fifty five inches big L E D T V fit చేసుకునేందుకు వీలుగా ఇక్కడ టోటల్ వుడ్ వర్క్. ఇక్కడ six by six king size bed వేసుకున్నా కూడా ఇంకా స్పేస్ అనేది బ్యాలెన్స్ అనేది ఉంటుంది. ఈ యొక్క అదర్ సైడ్ లో ఉన్నటువంటి వుడ్ వర్క్ ను కూడా మనం పరిశీలిద్దాం. సూపర్ గా వుడ్ వర్క్ అనేది సూపర్ గా చేయడం జరిగింది. సైడ్ ఉన్నటువంటి యొక్క స్పేస్ ని కూడా యూటిలైజ్ చేసుకుని టోటల్ గ్లాస్ వర్క్ తో వుడ్ వర్క్ అనేది చేయడం జరిగింది. ఇందులో మాస్టర్ బెడ్రూమ్ లో ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూమ్ ని కనుక గమనిస్తే చాలా స్పేషియస్ గా మరియు వుడ్ తో చేస్తే ఇదంతా ఫ్రేమ్ కొన్ని రోజులకి చెదలు పట్టే అవకాశం ఉంది కాబట్టి టోటల్ గ్రానైట్ తో టోటల్ ఫ్రేమింగ్ అనేది చేయడం జరిగింది. మనం కిడ్స్ బెడ్రూమ్ లో చూద్దాం. ఈ కిడ్స్ బెడ్రూమ్ లో ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ ని కనుక గమనిస్తే మీరు ఇక్కడ టీవీ యూనిట్ పెట్టుకునేందుకు వీలుగా ఇక్కడ వుడ్ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. స్పేస్ అనేది ఎంప్టీగా వదిలేయడం జరిగింది. స్లైడింగ్ కబోర్డ్స్ అనేది ఇవ్వడం జరిగింది. Sliding cupboards with cream colour మరియు బ్రౌన్ కలర్. ప్రతి ఒక్క ఫ్లాట్ లో క్రీమ్ అండ్ బ్రౌన్ కలర్ తో లావిష్ గా కబోర్డ్ వర్క్ అనేది చేయడం జరిగింది. ఇది చూశారు కదా మీరు. థర్డ్ బెడ్రూమ్ చూద్దాం మనం. ఈ ప్యానలింగ్ వర్క్ కూడా గమనించాలి.
ఇదొక బెడ్రూమ్లో వుడ్ వర్క్ అనేది చేయడం జరిగింది. స్లైడింగ్ కబోర్డ్స్ మీరు చూస్తూ ఉన్నారు. దాంతోపాటు ఇక్కడ కూడా టీవీ ఫిట్ చేసుకునేందుకు వీలుగా ఇక్కడ వుడ్ వర్క్ అనేది, ప్యానలింగ్ వర్క్ అనేది చేయడం జరిగింది. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉంది. స్పేషియస్గా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉంది. త్రీ బెడ్రూమ్స్కి త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. దాంతోపాటు మనం ఇక్కడ డైనింగ్ ఏరియా వరకు చూస్తూ ఉన్నారు. ఇక్కడ సిక్స్ చైర్స్, స్పేషియస్గా సిక్స్ చైర్స్ డైనింగ్ టేబుల్ అనేది వేసుకునేందుకు వెసులుబాటు ఉంది. దాంతోపాటు ఇక్కడ కిచెన్, ఈ కిచెన్లో టోటల్ మాడ్యులర్ కిచెన్, హైఫైగా ఉన్నటువంటి యొక్క కిచెన్ వర్క్ మీరు చూస్తారు. హైఫైగా ఉన్నటువంటి యొక్క కిచెన్ మొత్తం టోటల్ గ్లాస్ ఫినిషింగ్తో ఉన్నటువంటి లామినేషన్ చేయడం జరిగింది. అంత హెవీ క్వాలిటీతో చేయడం జరిగింది. రాయల్ లుక్ ఉంది ఈ యొక్క కిచెన్. కింద కూడా చూస్తే మీరు మొత్తం టోటల్ వుడ్ వర్క్ కూడా చాలా ఫైన్గా చేయడం జరిగింది. అప్డేటెడ్ మోడల్ అనమాట మాడ్యులర్ కిచెన్. మరియు దాంతోపాటు షింక్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చిమ్నీకి కూడా స్పేస్ ఇవ్వడం జరిగింది. గమనిస్తే కనుక వాష్ ఏరియా, ఈ వాష్ ఏరియా స్పేషియస్గా బట్టలు వాష్ చేసుకోవడానికి వాష్ ఏరియా అనేది ఉంది. Plus open space. చూశారు కదా, రామవరప్పాడులో ప్రైమ్ లొకేషన్లో three B H K luxury flat ready to occupy. Any enquiry call me. Thank you.